హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో నిమ్మకాయలతో చారు ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ రసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. South Indian recipe. ఇందులోకి ఎంతో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక కడాయి తీసుకుని అందులోకి కొద్దిగా ఆయిల్ వేశాను. తర్వాత ఇంగువ వేసిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, బ్యాడగ మిర్చి ఇవన్నింటినీ కూడా వేయించుకుంటూ ఉన్నాను. కొద్దిగా ఫ్రై అయితే చాలు, చక్కగా ఉంటుంది. తర్వాత కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులోకి వేసి యాడ్ చేసి కలుపుకుంటూ ఉన్నాను. ఇలా వెల్లుల్లి రెబ్బలు కొద్దిగా ఫ్రై అయ్యే లోపల మనము నిమ్మకాయల నుంచి తీసుకున్న రసం పక్కన పెట్టుకున్నాం కదా, ఈ రసంలోకి కొద్దిగా ఉప్పు, అలాగే జీలకర్ర వేయించుకున్న పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకొని తర్వాత మనం సాంబార్ వండుకుంటాం కదా, ఆ సాంబార్ కూడా పొడి కూడా కొద్దిగా మనకి కారం తగ్గట్టుగా వేసుకొని అడ్జస్ట్ చేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పక్కలోనే కలుపుకున్న లోపల మనకి వెల్లుల్లి అంతా కూడాను చూస్తున్నారు కదా, వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత ఈ రసాన్ని ఇందులోకి వేసుకొని తర్వాత కొద్దిగా నీటిని యాడ్ చేసుకున్నామంటే ఎంతో చక్కగా ఉండే నిమ్మకాయలతో చారైతే రెడీ అయిపోయిందండి. కమ్మ కమ్మగా వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని ఇది తింటూ ఉంటే దీని రుచే వేరు. చివరగా అయితే నేను కొత్తిమీరను యాడ్ చేశాను. మీకు ఈ రెసిపీ నచ్చింటుంది అనుకుంటున్నాను. ఎంతో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు రసం ఇది. చాలా మసాలాలు లేకుండా కమ్మగా ఉండే ఈ రసం రెసిపీ అయితే మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి తగిలించుకొని అలాగే అందులోకి ఈ రసాన్ని వేసుకొని తిన్నామంటే ఆ రుచే వేరు. మీరు ఎప్పుడూ చేయలేదు అంటే ఖచ్చితంగా ఇలా ఈసారి ట్రై చేసి కమెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని ఫుడ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.